Friends, ఇది పండు చేప ఫ్రెండ్స్, ఇప్పుడే కట్ చేస్తున్నాను చూడండి. నీట్గా తీ బాబాయ్, దగ్గరకు వచ్చి బాబా అచ్చగా చేప తీ శుభ్రంగా నీట్గా.
అబ్బో ఉప్పు ఉంది బాగా.
నా 300 గ్రాములు తీసేసారు మీరు.
ఏం కాదులే కానీ
అది ఉప్పే ఉంది 600 గ్రాములు.
ఇది చంప సన్న ఎత్తులే
ఇది కూర ముక్క ఎలా ఉంటే బాగుంటుంది.
సరే చెప్పు. సరే కానీ
చిగురు అవుతుంది మరి ఎందుకు రెండు చేయి చాలు.
అవ్వదు అసలు, ఈ ముక్క కరగదు.
చాలు.
ఈ ముక్క ఉంటే నీకు కోసుకునే పని ఉండదమ్మా
వదిలే. చాలు. అది అది చితికిపోతే చేస్తా.
అస్సలు. చితకదేక ఈ కరిగే ముక్కలు కాదు.
ఎదురుగాడు ఊరుకున్నట్టు చూస్తున్నాడు.
ఎరా తినవా డ్రై ఫిష్? కిందికి డ్రై ఫిష్.
సరే ఇక్కడ చూపి. ఇది ఫ్రైకైనా కూరకైనా రెండింటిలో ఏ క్లాస్ ఉంటుంది, ముక్క కరగదు. డీసీ చేప అనుకో ముక్క కరిగిపోద్ది, అది ఇంకా తక్కువ రేటుకి వస్తాయి మీకు. రూపాయి పైన ఎట్లాంటివి తీసుకోవాలి. అది ముక్క రెండింటికి ఉపయోగపడింది, ఫ్రైకి ఉంటుంది కూరగా ఉంటుంది.
ఇంకా పళ్ళు తీసేసి పళ్ళు తీస్తారు.
తీసేసలే.
చూపి బాబు. ఫ్రెండ్స్, ఇది పండు చేప తలకాయ ఫ్రెండ్స్.
దగ్గర కాలు దగ్గర మొక్క ఉంది.
ఇవన్నీ కండ ముక్కలు ఫ్రెండ్స్.
కాలు దగ్గర మొక్క పడుతుంది.
ఫ్రెండ్స్ నా
ఇందులో ఒకటి దొల్లింది.
బాబాయ్ ఒకసారి మన చూపిరా. ఈ ఫ్రెండ్స్ నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకొస్తాను ఫ్రెండ్స్. హ్యాపీ బాబు.